చాలు చాలు, కూర్చోండి.
నేను డబ్బింగ్ చెప్పే చెప్పి ఒకరోజు లాస్ట్ ఆ వడ సీన్ ఏదో ఉంటే షూటింగ్కి వెళ్ళినప్పుడు Samantha గారు కనపడంగానే Samantha గారు డబ్బింగ్ చెప్పానంటే మీరు చాలా బాగా చేశారంటే thank you అంటారు అనుకున్నా, నాకు తెలుసు అన్నారు ఆవిడ.
ఆ ఎటకారం మాత్రం ఉండాలి కదా. అందరికీ నమస్కారం. Actually first thank you. Sorry, ఈరోజు కొంచెం ఎక్కువగా ఇంగ్లీష్లో మాట్లాడతాను. First thank you Telugu audience and media వాళ్ళందరికీ. చాలా రోజు తర్వాత నాకు uh, మంచి రివ్యూస్ ప్లస్ మంచి కలెక్షన్స్ వచ్చింది. Some most of the films some time మంచి రివ్యూస్ వస్తుంది, డబ్బులు రాదు. మంచి డబ్బులు చాలా వస్తాయి కానీ reviews, critics will rip it apart. So చాలా రోజు తర్వాత నాకు I got both and thank you, thank you very much. కానీ ఈ సినిమా చాలా చాలా పర్సనల్ విక్టరీ నాకు. ఎందుకంటే నేను ఈరోజు కూడా ఒక ఆర్టికల్ చదివాను, one two three Telugu dot com Samantha's biggest hits అని. దాంట్లో సన్ ఆఫ్ సత్యమూర్తి ఉంది. ఇప్పుడు అందరూ పెద్ద హిట్ అని చెప్తున్నారు, కానీ I remember the date released, mixed talk, reviews. That was very very disappointing for Trivikram garu. He took it very personally and అప్పుడు ఒక ప్రామిస్ చేశారు, నా నెక్స్ట్ సినిమా నేను చూపిస్తాను అని. అండ్ కంగ్రాచులేషన్ సార్, మీరు చూపించారు. Um, మీరందరూ సినిమా చేశారు, చాలా బాగా చేశారు, ఓకే, ఆ సోది తర్వాత చూసుకుంటాం. కానీ ఈ సినిమాల వెనకాల చాలామంది ఉన్నారు. త్రివిక్రమ్స్ గ్రేటెస్ట్ సపోర్ట్. మేబీ మీ ముందు ఆయన ఎప్పుడూ నవ్వుతూనే ఉంటారు, కానీ that's always not the case. I think నాకు తెలిసి ముగ్గురు ముగ్గురు ఉన్నారు. గురువు గారు, రవికిరణ్ అసోసియేట్ డైరెక్టర్ అండ్ చిన్నబాబు గారు. They have been his greatest support, also my support for ఈ సినిమా సీడ్ నుంచి, ఈ cinema that the ideas idea వచ్చి నుంచి it they have been, I think, his greatest support. And I'm really really happy వాళ్ళు ఈరోజు ఉన్నారు ఇక్కడ. And we I don't think that anybody can be more proud of you, sir, than us. And um, congratulations to everybody behind the scenes, uh, assistant directors. Uh, అందరూ డబ్బుల కోసం పనిచేయట్లేదు, నాకు తెలుసు. Uh, uh, అందరూ ఈ సినిమా పెద్ద హిట్ కొట్టాలి, ఫస్ట్ డేలోనే హిట్ కొట్టాలి, ఫస్ట్ షో నుంచి ఇది బ్లా సూపర్ హిట్ టాక్ రావాలని అలా పనిచేశారు అందరూ. అండ్ I think దానివల్ల the sincerity that everybody worked on this film, దానివల్లే ఈ ఎక్స్ట్రా మ్యాజిక్ ఉంది ఆ ఆలో. And I can strongly say it is because of that. Maybe ఆ కథ బాగుంది, అందరి పర్ఫార్మెన్సెస్ బాగుంది, కానీ అంతకు మించిన ఇంకా ఒక మ్యాజిక్ అంటే it is the honesty and uh, love that we all have for Trivikram, and with that we worked, and hence this result. Thank you.